రైతరా గుడ్ మార్నింగ్ ఏదైనా దేవుని వాగ్దానము రెండవ రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ ఆయన మీ శత్రువుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపించాను అవును దేవునికి ప్రేమేనా బిడ్లారా ఈ ఉదయ కాలే సమయంలో ప్రభాసు క్రీస్తు వారు నీతోనే మాట్లాడుతున్నారు అవును ఇంతవరకు నీ శత్రువులు అనగా నీ ఎరుగుపరువారు నీ కుటుంబీకు నీ ఆత్మీయులు అని వేదన చెందుతున్నారు కానీ ప్రవరే శుద్ధిస్తూ నీతో మాట్లాడుతున్నాను నీ శత్రువులంతా నీకున్న ప్రతి విధమైన బలహీనత నీకున్న ప్రతి విధమైన అనారోగ్యము అవును ఈరోజు ఎటువంటి అనారోగ్యాలతో బాధపడుతున్నారు ఎటువంటి శ్రమతో బాధపడుతున్నారు ఎటువంటి దుఃఖంతో బాధపడుతున్నారు అయితే ప్రవనే సూత్రిస్తున్నారు ఎంతో స్పష్టముగా మాట్లాడుతున్నాను నీ శత్రువు చేతిలో నేను వినిపించను అవును నిన్ను బాధపడుతున్న ఆ యొక్క అనారోగ్యం నిన్ను దుఃఖానికి గురి చేస్తున్న ఆ యొక్క ఆర్థిక పర ఇబ్బందులు నిన్ను కలవరపరుస్తున్న నీకున్న ప్రతి విధమైన శరీర బలహీన ఆ నిధులను నిన్ను విడిపిస్తారని నీకు శ్వాస తెలిస్తారని ప్రభుక్రీస్తు అని విధంగా స్పష్టంగా మాట్లాడుతుందిగా మీ సహోదరి సహోదరుడు ప్రభు క్రీస్తు వారిని నమ్మకం వచ్చు మీ శత్రులు చెప్పిన మీ నిత్యం కనిపించి నిన్ను గొప్ప చేసి నిన్ను ఆశ్రదిస్తానని ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం ద్వారా దేవుడి మీతో మాట్లాడుతున్నాను ఆమె